హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. అందరికీ ముందుగా దుర్గా నవరాత్రుల శుభాకాంక్షలు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్య త్రయంబకే గౌరీ నారాయణి నమస్తుతే. ఈరోజు మనమైతే కొన్ని దేవతల పేర్లు అయితే తెలుసుకోబోతున్నాము. అది ఎలానంటే A for apple, B for ball అని అంటాం కదా, అలా కాకుండా A for Ambe, B for Bhavani అని ఇలా కూడా నేర్చుకోవచ్చు. అవేంటో ఇప్పుడు నేను చెప్తాను. A for Ambe, B for Bhavani, C for Chamundi, D for Durga, E for Ekrupi, F for Parashudharini, G for Gayatri, H for Hingulaj, I for Indrani, J for Jagadamba, K for Kali, L for Lakshmi, M for Mahamaya, N for Narayani, O for Omkarini, P for Padma, Q for Katyayani, R for Ratnapriya, S for Sheetala, T for Tripura Sundari, U for Uma, V for Vaishnavi, W for Varahi, Y for Yati, Z for Jwala. ఇలా మీ పిల్లలకు కూడా నేర్పించండి. ఎందుకంటే ఇవి నేర్చుకుంటే దేవతల పేర్లు నేర్చుకున్నట్టు ఉంటుంది, మరి ABCలు నేర్చుకుంటున్నట్టు ఉంటుంది, మరియు భక్తి కూడా వస్తుంది వాళ్ళకి. అందుకే నేను ఇవి మీకు చెప్పాను. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ గంటను గట్టి కొట్టండి. మీరు మర్చిపోతుర్రు, కొడతలే. Bye, thank you. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. అందరికీ దసరా శుభాకాంక్షలు. బాయ్.